హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు idli sambar masala vada ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇడ్లీలు ఫస్ట్ నీళ్ళు పెట్టుకోండి ఇడ్లీ పాత్రలో, అవి కాగుతూ ఉంటాయి. ఆలోపు ఇడ్లీ ప్లేట్లకి కొంచెం ఆయిల్ అప్లై చేసి పిండి అంతా పోయండి. నీళ్ళు కాగాయి కదా, సో ఇడ్లీ ప్లేట్లు అందులోకి పెట్టండి. ఇది దోసపిండి ఇడ్లీ అండి. దోసపిండితో దోశ అయినా పోసుకోవచ్చు, ఇడ్లీ అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇప్పుడు మూత పెట్టేశాను, కొద్దిసేపు ఉడికించుకోండి. ఐదు నుంచి పది నిమిషాలు బాగా ఉడికిపోతాయి. ఇక్కడ చూడండి బాగా ఉడికాయి. ఒక ఇడ్లీ లేదనుకుంటున్నారా? ఈలోపే మా పండుగాడు ఇడ్లీ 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 అంటే తీసిచ్చాను. ఇప్పుడు సాంబార్ చేసుకుందామండి. సాంబార్కు ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, టమోటాలు, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ కొన్ని అడ్డం కట్ చేసుకున్నా, కొన్ని నిలువు కట్ చేసుకున్నా కదా, అది ఎందుకో మళ్ళీ చెప్తాను. కొంచెం చింతపండు తీసుకున్నాను. ఇక్కడ కందిపప్పు ఉడికించి పెట్టుకున్నానండి. ఈ కందిపప్పును బాగా ఎనుపుకోవాలి, మెత్తగా ఎనుపుకొని దాన్ని నానబెట్టుకున్న చింతపండు నీళ్ళల్లో పోసేసాను. ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేస్తున్నాను, మళ్ళీ మర్చిపోతానేమో అని. ఈ ఆనియన్స్ అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, దీన్ని తిరువాతకి వేసుకుందాము. ఇప్పుడు చూడండి కొంచెం ఆయిల్ వేసాను, కొన్ని ఆవాలు, తిరువాత గింజలు అన్నీ వేసుకోండి. పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, కరివేపాకు అన్నీ వేసి బాగా మగ్గించండి. ఇవి కొంచెం ఎర్రగడ్డలు వేగిన తర్వాత టమోటాలు వేసుకోండి, ముందే వేసుకోకుండా. కొన్ని తెల్లవాయలు దంచేసాను నేను. సాంబార్ ఇది కందిపప్పు సాంబార్ చాలా బాగుంటుందండి. కొంచెం వేగిన తర్వాత టమోటాలు వేసి బాగా కలపండి. కలిపి కొద్దిసేపు బాగా మగ్గించుకోండి, ఎందుకంటే బాగా మగ్గితే టేస్ట్ బాగా వస్తుంది. దీంట్లోకి ఆ పప్పు నీళ్ళు వేసేసాను. సో పప్పు నీళ్ళు వేసిన తర్వాత కొంచెం బాగా కలిదిప్పండి. కలబెట్టిన తర్వాత కొద్దిసేపు ఉంటేనే సాంబార్ పొడి వేసుకుందాము. సాంబార్ పొడి ఇక్కడ నేను ఎంటీఆర్ సాంబార్ పొడి తీసుకున్నాను, మీరు ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకొని వేసుకోవచ్చు. కొంచెం సేపు కలబెట్టి బాగా ఉడికించుకోండి. బాగా పొంగు వస్తుంది కదా, ఇలా ఒకటి రెండు పొంగులు వచ్చిన తర్వాత దించేసుకుంటే సాంబార్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీలోకి సాంబార్ పర్ఫెక్ట్ కాంబినేషను. ఒకవేళ మీరు ఇది అన్నంలోకి తినాలనుకుంటే ఇందులోకి కొన్ని ఉడికించి పెట్టుకున్న కూరగాయలు వేసుకోవచ్చు. లేదు అంటే తిరువాత పెట్టుకునేటప్పుడు తిరువాతలోకే కూరగాయలు కట్ చేసుకొని వేసుకొని అవి మగ్గించుకు తర్వాత అలా చేసుకోవచ్చు. ఇది ఇడ్లీలోకి నేను ఏమీ లేకుండా జస్ట్ ఊరికే సాంబార్ చేసుకుంటున్నా. అయిపోయింది కదా సాంబారు. ఇప్పుడు వడ చేసుకుందాం. వడకి నేను ముందుగానే ఇవి శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. సో ఈ నానబెట్టి పెట్టుకున్న శనగపప్పుని కొంచెం మిక్సీలోకి తీసుకొని కొంచెం కరివేపాకు, కొంచెం అల్లము, కొంచెం పచ్చిమిరపకాయ, కొంచెం జీలకర్ర అన్నీ వేసి మిక్సీకి వేసుకుందాము. ఇక్కడ చూడండి అన్నీ మిక్సీలోకి వేసుకుంటున్నాను. అల్లం, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు వేసాను. సో కొంచెం కచ్చపచ్చగా, కొంచెం మెత్తగా కాకుండా కచ్చపచ్చగా వేసుకున్నారంటే వడ చాలా బాగుంటుంది. నీళ్ళు లేకుండా చూసుకోండి, శనగబాయలలో వంపేసి బాగా నీట్గా వేసుకోండి. ఎర్రగడ్డలు ఇవి అప్పుడు కట్ చేసుకున్నా కదా అడ్డంవి, ఇవి ఇందులోకి సన్నగా కట్ చేసుకొని కలుపుకోండి. సో దీంట్లోకి బాగా కలిపేసుకున్న తర్వాత మనం వడలు వేసుకుందాము. చూడండి, ఇవి చాలా మంచిది. ఇందులో అల్లం కూడా వేసాం కాబట్టి జీర్ణశక్తికి బాగా పనిచేస్తుంది అల్లము. ఈ మసాలా వడ ఇడ్లీ సాంబార్లో నంచుకొని తింటే చాలా బాగుంటుంది. పెనం పెట్టుకున్నాను, నూనె వేసుకుంటున్నాను. ఈ నూనె వేసుకున్న తర్వాత కొంచెం ఇది తీసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని నేను చేతిలోనే వడ ఒత్తుకున్నాను. ఈ వడ నూనె కాగిన తర్వాత నూనెలోకి వడ వేయాలండి. సో మీకు ఎన్ని వడలు కావాలంటే అన్ని వడలు చేసుకొని ఇట్లా ఆయిల్లోకి వేసేసి కొంచెం ఎర్రబడిన తర్వాత తిప్పుకొని బాగా కాగించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాగించుకోండి, చాలా బాగుంటాయి టేస్ట్. ఇలా బాగా ఎర్రగా వచ్చిన తర్వాత తీసేసుకోండి. ఇలా కాల్చుకుంటేనే వడ క్రిస్పీగా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఇది మసాలా వడ. మనము అన్నంలోకైనా నంచుకొని తినచ్చు. ఈ ఇడ్లీ సాంబార్లోకి అయితే భలే ఉంటుందండి, ఒకసారి చేసుకొని తినండి. అలాగే మిగిలిన పిండి వడలన్నీ కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఆ వడలన్నీ కూడా వేసాను. కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో కాంచుకున్నామంటే లోపల కూడా బాగా కాలుతుందండి వడ, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం కరకర కొంచెం మెత్తగా చాలా బాగుంటాయి ఈ వడలు, ట్రై చేయండి. శనగపప్పు కూడా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, అలాగే సాంబార్లో కందిపప్పు యూజ్ చేసాం, మంచిది అండి. ఇప్పుడు ఇడ్లీ సాంబార్ వడ ప్లేట్లో పెట్టుకొని తింటున్నాను. ఇప్పుడు చూడండి, మా పండుగాడు వస్తాడు, నాకు వడ కావాలి అని చెప్పేసి వాడు వచ్చాడు, వాడికి వడ ఇచ్చేసాను. ఇదే అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, please share and subscribe my channel. Thank you.